మాజీ గవర్నర్, మాజీ కేంద్ర మంత్రి శ్రీ బండారు దత్తాత్రేయ నిర్వహించిన అలయ్ బలాయ్ కార్యక్రమంలో రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకట్ రెడ్డి పాల్గొన్నారు. దసరా పండుగ అనంతరం ప్రతి సంవత్సరం సంప్రదాయబద్ధంగా నిర్వహించే ఈ కార్యక్రమంలో వివిధ రాజకీయ పక్షాలకు చెందిన నేతలు, ప్రముఖులు, సాంస్కృతిక రంగ ప్రతినిధులు పెద్ద ఎత్తున హాజరయ్యారు. సమాజంలో సామరస్యానికి, ఐక్యతను ప్రతిబింబించే అలయ్ బలాయ్ ద్వారా తెలంగాణ సంప్రదాయాల వైభవం మరింతగా వెలుగులోకి వస్తుందని మంత్రి పేర్కొన్నారు. ఈ సందర్భంగా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి దత్తాత్రేయకి శుభాకాంక్షలు తెలుపుతూ భవిష్యత్తులోని ఇలాంటి కార్యక్రమాలు తరతరాలకు స్ఫూర్తినిచ్చేలా కొనసాగాలని ఆకాంక్షించారు.
ముందుగా అందరికీ విజయదశమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మన దత్తన్న అజాత శత్రువు, రెండు తెలుగు రాష్ట్రాలలో కాదు ప్రతి ఒక్కరు కూడా ప్రేమించే బండారు దత్తాత్రేయ గారు, మాజీ గవర్నర్ గారు అలయ్ బలాయ్ కార్యక్రమం నిర్వహించి కొన్ని సంవత్సరాలుగా ఒక రోజు దసరా నిన్న చేసుకుంటే అలయ్ బలాయ్తో రెండు మూడు రోజులు దసరా పండుగ చేసుకున్నట్టు అనిపిస్తుంది. అలాంటి అజాత శత్రువు దత్తాత్రేయ గారి పిలుపు మేరకు ఇచ్చేసిన పెద్దలు గౌరవనీయులు వెంకయ్య నాయుడు గారికి, మాజీ చీఫ్ జస్టిస్ రమణ గారికి, అలాగే వేదిక పైన నాగార్జున గారికి, వేదిక పైన అందరు ఎంపీలకు, ఎమ్మెల్యేలకు, కేంద్ర మంత్రులకు అందరూ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ మీ అందరూ కూడా మంచి జరగాలని, చెడుపై విజయం సాధించే విధంగా విజయదశమి రాబో కాలంలో అందరం కూడా దేవుని దయ వల్ల సుఖ సంతోషంతో ఉండాలని, మరీ ముఖ్యంగా మా దత్తాత్రేయ గారు నిండా నూరేళ్లు ఆరోగ్యంగా ఉండాలని, వారి వారసత్వంగా విజయలక్ష్మి గారు కూడా ఈ కార్యక్రమాన్ని ఎంతో ఘనంగా నిర్వహిస్తున్న వారికి ఆ దేవుని ఆశీర్వాదం ఉండాలని, పార్టీలకు అతీతంగా ఇన్ని వేల మంది ఈ రోజు దసరా తెల్లారే వచ్చిందంటే దీన్ని బట్టి అర్థమవుతుంది. మరొకసారి మీ అందరికీ విజయదశమి శుభాకాంక్షలతో దీపావళి శుభాకాంక్షలు కూడా మీ జీవితాల్లో వెలుగు తీసుకురావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా.